Welcome to TV999 news. మిర్యాలగూడ పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు యువకుని కుటుంబ సభ్యులు ఆందోళన. పూర్తి వివరాలకు వెళ్తే గత రాత్రి గుర్తు తెలియని దుండగులు ఇందిరమ్మ కాలనీలో యువకుని గొంతు కోసిన ఘటన చోటు చేసుకుంది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మాదగోని ఈశ్వర్ గౌడ్ అనే యువకుడిగా గుర్తించారు. ఇది హత్యనా ఆత్మహత్యనా ప్రేమనే కారణమని స్థానికుల నుంచి వస్తున్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తమ కుమారుడు మృతికి కారణమైన వారిని ఎవరిని విడిచిపెట్టవద్దని ఆందోళన చేపట్టారు. One town CI Motirao, SI Saidireddy, police సిబ్బంది సంఘటనా స్థలాన్ని చేరుకుని బాబు తల్లిదండ్రులకు తగు విచారణ చేసి ఎంతటి వారినైనా శిక్షిస్తామని న్యాయం చేస్తానని సర్ది చెప్పడంతో ధర్నా విరమించారు.
8ంటికి ఫోన్ వచ్చిందంట. ఫోన్ రాగానే వెళ్ళిపోయిందంట. ఆ ఫోన్ వచ్చిన కానించి నాకు 9:15 తెలిసింది. నా కొడుకుని రోడ్డు మీద వేసిర్రు, చంపినోళ్ళు ఎవరో. నాకు న్యాయం చేయాలి సార్, నాకు న్యాయం చేయాలి మీరు. నా కొడుకుని ఎవరు చంపిర్రు, ఎట్ట చంపిర్రు, అందరు బయటికి రావాలా సారు. నేను పేదదాన్ని, నా కడుపు కోత ఎవరికి మిగిలించొద్దు, ఏ తల్లిదండ్రులకు మిగిలించొద్దు. నా కొడుకుని ఎట్లా చంపిర్రు, ఏ చంపినాగినా నాకు బయట పడాలా సార్. బయట పడినాక నా కొడుకు నేను దానం చేసుకుంటా. అది ఇవాళ ఇది చేసిర్రు, రేపు ఇంకోటికినా చేస్తారు. నాకు న్యాయం జరగాలి. అంటే అనుమానం ఎవరు ఉన్నది ఉన్న వాళ్ళు చెప్పట్లే, వాళ్ళ దోస్తులు చెప్పట్లేరు. చెప్పమన్నాం, మీకు తెలిస్తే చెప్పురి, మేము ఎంక్వైరీ చేసుకుంటాం, వాళ్ళు చేస్తారని చెప్పిన వాళ్ళు ఏం మాకు తెలియదని అంటుర్రు. వాళ్ళు స్టేషన్లోనే ఉర్రు కానీ ఏం చెప్పట్లే. ప్రాణానికి ప్రాణం గుర్రు ఆ దోస్తులు, వాళ్ళు చెప్పట్లేరు. నా కొడుకు శవం బాడ ఉంది, అయినా వాళ్ళు కనికరం లేకుండా అయిపోయింది సారు. నేనేం చేయలేను సారు, నా భర్త పిచ్చోడు, నాకు ఒక్క కూతురు, మేము ఏం చేయలేము సారు. మేము నాకు ఎవరు లేరు సార్, నేను ఒక్కదాన్ని ఒక కూతురి సారు.
9:30కే సార్ నాకు కూడా తెలిసింది.
అక్కడ మన బోటింగ్ కాడ ఏదో గొడవ అయిందంట, ఎక్కడెక్కడో మరి నాకు కూడా తెలియదా సార్.
బోటింగ్ కాడగిన మాట్లాడు.
బోటింగ్ కాడ మాట్లాడుకున్న గొడవ అయిందంట, మరి మాకు తెలవాలి కదా సార్. న్యాయం మాకు కూడా తెలవాలి కదా సార్, ఎట్లా జరిగింది ఏంది అనేది అంతే సార్. ఇంటర్
అది మాకు తెలియదు సార్, మాకు తెలియదు సార్, తెలియని విషయాలు మేమెట్లా చెప్పము, మాకేం తెలియదు.
మాకు తెలియదు సార్.
అసలు ఏ సార్ అన్నాడు?